Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
కంటికి నదురుగా కనిపిస్తే చాలు ఆమె ప్రేమను అందుకునేంత అర్హత ఉందా లేదా అని ఆలోచించేది లేదు. ఆకర్షణను ప్రేమగా అనుకోవటం, ప్రేమించాలంటూ వెంటపడటం, నీతో నాకు ప్రేమేంటి అంటే చాలు అన్యాయంగా చంపేయటం అన్నది దేశమంతా కామన్ అయిపోయింది. తాజాగా కర్ణాటక రాష్ట్రంలో మరో బంగారు తల్లి జీవితం ఓ సైకోగాడి చేతిలో అర్థాంతరంగా కడతేరిపోయింది. ఇంతకీ ఎవరు అభాగ్యురాలు? ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువతి పేరు నేహా హిరేమత్. హుబ్బళి బీవీబీ కాలేజీలో చదువుతోంది. ఈమె తండ్రి నిరంజన్ హిరేమత్ ఓ కార్పొరేటర్. చదువులో చక్కటి ప్రతిభ చూపుతూ లక్ష్మీదేవి కల ఉట్టిపడే నేహా మీద అదే కాలేజీలో చదువుతున్న ఫైజల్ అనే ఓ యువకుడి చూపు పడింది. జస్ట్ కొద్ది రోజుల్లోనే ప్రేమిస్తున్నానంటూ ఆమెకు లెటర్ ఇచ్చాడు. ఆ లెటర్ చదివిన నేహా దాన్ని చింపేసింది. లెటర్కు రెస్పాన్స్ లేకపోవడంతో డైరెక్ట్గా ఆమె ముందు నిలబడి తన ప్రేమను యాక్సెప్ట్ చేయాలంటూ రిక్వెస్ట్ చేశాడు. ఓకే అంటే పెళ్లి చేసుకుందామని ప్రపోజ్ చేశాడు. అయితే తనకు మనసులో ఆ ఉద్దేశం లేదని, పెద్ద చదువులు చదువుకోవాలనుందని నేహా అతని విన్నపాన్ని సున్నితంగా తిరస్కరించింది. ఇంతటితో తన వెంటపట్టం ఆపేయాలని చేతులు జోడించి వేడుకుంది. అయితే కామం తలకెక్కిన ఫైజల్ ఆమె విన్నపాన్ని విసిరి పక్కన పడేశాడు. ఎలాగైనా సరే నేహాను తనదాన్ని చేసుకోవాలని డిసైడ్ అయిపోయాడు. ఫోన్లో బెదిరింపులకు దిగాడు. నేహా వచ్చేదారిలో నిలబడి వార్నింగ్లు ఇచ్చాడు. తిరిగి జవాబిస్తే ఏం అఘాయిత్యానికి పాల్పడతాడో అన్న భయంతోనే నేహ తల వంచుకుని ముందుకు కదిలిపోయేది. అనుకున్నంత అయ్యింది. నేహ ఇక తనకు దక్కదు అనుకున్న ఫైజల్ గత గురువారం నాడు ఆమె చదువుతున్న కాలేజీకి చేరుకున్నాడు. క్యాంటీన్లో మాటేశాడు. తరగతి విరామ సమయంలో టీ తాగేందుకు క్యాంటీన్లోకి వచ్చిన నేహా మీద ఒక్కసారిగా కత్తితో దాడికి దిగాడు. కసితీరా 9 సార్లు ఆమెను కత్తితో పొడిచేశాడు. ఈ దారుణం చూసిన విద్యార్థులు చెల్లా చెదరయ్యారు. నేహా చనిపోయింది అనుకున్నాక ఫైజల్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు. ఆ వెంటనే నేహాను విద్యార్థులు సమీపంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆమె ప్రాణాలు విడిచినట్లు వైద్యులు వెల్లడించారు. విషయం తెలిసి నేహా కుటుంబ సభ్యులు ఆసుపత్రికి చేరుకున్నారు. మార్చురీలో ఒళ్లంతా కత్తిపోట్లతో విగతజీవిగా పడి ఉన్న తమ కలల పంటను చూసి కుప్పకూలిపోయారు. ఈ ఘటన మీద యథావిధిగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఫైసల్ను అరెస్ట్ చేశారు. అభం శుభం ఎరగని ఓ చదువుల తల్లిని అన్యాయంగా హతమార్చిన ఫైసల్ను ఉరితీయాలంటూ విద్యార్థులు డిమాండ్ చేశారు.
ప్రేమ అంటే ఆకర్షణ కాదు, ప్రేమ అంటే క్షణిక సుఖం కాదు. రెండు గుండెల మధ్య చిగురించే మధురమైన భావన. అది ఇద్దరి మధ్య పుట్టి పెరగాలి, మూడు ముళ్లతో శాశ్వతం కావాలి. నాకిప్పుడు ప్రేమ మీద పెళ్లి మీద ఆలోచన లేదు, చదువుకోవాలి, దయచేసి నన్ను వదిలేయంటూ ఓ బంగారు తల్లి చేసిన విన్నపంలో ఎటువంటి తప్పు లేనే లేదు. ఆ ఆలోచనను కూడా లెక్క చేయకుండా అన్యాయంగా ప్రాణం తీసిన ఆ సైకోకి పడాల్సింది ఉరిశిక్షే అన్న ఆ విద్యార్థుల డిమాండ్ 100కి 100 పాళ్ళు కరెక్ట్ అంటే కాదనేదెవరు?
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.